నెల్లూరు జిల్లా రాపూరు మండలం తహసీల్దార్ కార్యాలయంలో నెల్లూరు ఆర్డీఓ అనూష ఆధ్వర్యంలో నడికుడి కాళహస్తి రైల్వే లైన్కు సంబంధించి రాపూరు మండలంలో భూములు ఇచ్చిన 8 గ్రామాల రైతులతో గ్రామసభ నిర్వహించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ కలెక్టర్ ఆదేశాలతో నడికుడి కాళహస్తి రైల్వే లైన్కు భూములు ఇచ్చిన 8 గ్రామాల రైతులు ప్రభుత్వం ఇస్తున్న పరిహారాన్ని తీసుకోకపోవడంతో వారి అందరికీ గ్రామసభ ఏర్పాటు చేసి వారితో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని రైతులకు తెలియజేసి వ‌డ్డీతో స‌హా వారందరికీ పరిహారాన్ని అందిస్తున్నామన్నారు. రైతులందరూ ప్రభుత్వానికి సహకరించాలని, రైతుల సమస్యలను తెలుసుకుని అందరికీ న్యాయం చేస్తామని ఈ సందర్భంగా ఆర్డీఓ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు ఎంఆర్ఓ లక్ష్మీనరసింహ, వీఆర్ఓలు, రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాపూర్ మండలంలో ఇవాళ 11th ఏప్రిల్న గ్రామ సభ అనేది కండక్ట్ చేయడం జరిగింది. నడికుడి కాళహస్తి ఏదైతే railway line, BG broad gauge railway line ఏదైతే 2018లో మనకి అవార్డ్ అయ్యి పాస్ అయ్యి ఉందో దానిలో డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ బెనిఫిషియరీస్కి అంటే 8 విలేజెస్ ఉన్నాయి మనకి రాపూర్ మండలంలో. సో అందులో సేనాపాలెం, తుమాయి ఇవన్నీ విలేజెస్లో ఏవైతే పెండింగ్ బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళని ఇంకొకసారి కన్విన్స్ చేసి ఆ డబ్బులు అనేది ఇంట్రెస్ట్తో పాటు ఇస్తున్నామని వాళ్ళకి తెలియజెప్పమని మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు అండ్ జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నన్ను పంపించడం జరిగింది. ఇక్కడ గ్రామ సభ నేరుగా ఇక్కడే పెట్టించాలని, ఎవరికున్నా ఏదన్నా ఇబ్బందులు కానీ ఎక్స్టెంట్ వేరియేషన్స్ ఉన్నా సరే, ఏదైనా స్ట్రక్చరల్ వాల్యుయేషన్ అవ్వకపోయినా సరే, వాళ్ళు పట్టా ల్యాండ్స్కి కరెక్ట్గా భూమిలో ఉన్న వాళ్ళ అనుభవదారులు, మళ్ళీ అవార్డులో ఉన్న వాళ్ళు ఏదైనా అవకతవకలు ఉన్నాయా లేదా, ఆ పేర్లు ఏమైనా మిస్ మ్యాచ్ అవుతున్నాయా, విఎస్ని, ఎంఎస్ఎల్ని, మన విఆర్ఓని కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళ ముందుగానే ఆ పెటిషనర్స్ ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళ యొక్క సమస్యలు అనేది తీసుకున్నాం. దానికి అనుసంధానంగా మేము రిపోర్ట్ అనేది రివైజ్ చేసి ఏదైతే మా ఆ యాక్ట్ ప్రకారం, ఆ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం, రైల్వే లైన్ వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం అండ్ మన పరిధిలో ఏదైతే రెవెన్యూ సిబ్బంది పరంగా అవార్డ్ కాపీలో ఏదైతే మనకి ఎంతవరకు అయితే చేయగలమో అది in accordance to the rules and regulations అవనేది take up చేసాం. సో ఇలానే ఇటీవల ప్రీవియస్ వీక్లో కూడా మనం పొదలకూరులో చేయడం జరిగింది. అక్కడ కూడా వామెంటపర్తి గ్రామస్తులు 30 మంది బెనిఫిషరీస్ పైగా వాళ్ళు ఎనెక్షర్ సబ్మిట్ చేశారు, దగ్గర ముందుకు వచ్చి పేమెంట్ తీసుకుందాం అనుకున్నారు. అలానే ఆ సక్సెస్ఫుల్ ఈవెంట్ని ఇక్కడ కూడా రెప్లికేట్ చేయడానికి రాపూర్ మండలంలో ఇవాళ వచ్చాము. సో చాలామంది చాలా గ్రీవెన్సెస్ అనేది తీసుకొచ్చారు. ఎవరికైతే పేర్లు వేరేగా పడ్డాయో లేకపోతే ఇంకా పేమెంట్ పెండింగ్ ఉన్న వాళ్ళు చాలామంది ముందుకు వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. అండ్ నెక్స్ట్ వీక్లో ఈ స్ట్రక్చరల్ వాల్యుయేషన్ కానీ, బోర్వెల్ కానీ, ఈ మన హార్టికల్చర్ ప్లాంట్ ట్రీస్ వాల్యుయేషన్ కానీ వేయించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా వాళ్ళందరూ ఎక్కువ కోరింది ఒకటే, అంతా కలిపి ఒకేసారి పేమెంట్ అనేది చేస్తే we are willing to come forward అన్నారు. ఇలాంటివి అభివృద్ధి కార్యక్రమాలకి చాలా ఇంపార్టెంట్. వాళ్ళు నేరుగా వచ్చి పేమెంట్ యాక్సెప్ట్ చేస్తే ఈ రైల్వే లైన్ వల్ల కనెక్టివిటీ పెరుగుతుంది, చుట్టుపక్కల ఉన్న గ్రామాల యొక్క ల్యాండ్స్ కూడా పెరుగుతాయి. సో ఇది ఈ విధంగా ఇవాళ మనం మెయిన్గా డిస్కస్ చేసుకున్న ఎజెండా పాయింట్స్. Thank you.
Madam, రైతులందరూ ఒప్పుకున్నారు మేడం?
రైతులంటే కొంతమంది అంటే కన్విన్సింగ్లో కొంతమంది ఉన్నారు, కొంతమంది ఇంకా ఒప్పుకోలేదు, ఎందుకంటే కొంచెం తక్కువ డబ్బులు పడ్డాయని. కానీ అందులో నేను మెయిన్గా ప్రజలందరికీ ఏం చెప్తున్నానంటే, రేట్లు ఇప్పుడు బయట ఎంత అయితే మార్కెట్ వాల్యుయేషన్ ఉందంటూ ఎస్ఆర్ఓ వాల్యూస్లో ఎంత అయితే ఉందో అది యావరేజ్ అయ్యి వస్తాయి కాబట్టి ఒక పట్టా ల్యాండ్కి అసైన్మెంట్ ల్యాండ్కి రెండింటికి కూడా వేరే వేరే వాల్యుయేషన్ ఉంటాయి. సో రెండు కలపొద్దు రెండు. అండ్ గవర్నమెంట్ ల్యాండ్స్లో కూడా ఎవరైతే అనుభవదారులు 30 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ నుంచి ఎక్కువగా ఉన్నవాళ్ళు వాళ్ళకు కూడా మేము ఎక్స్గ్రేషియా ప్రపోజల్స్ అనేది పంపించడం జరుగుతుంది. కలెక్టర్ గారు వాళ్ళకు కూడా ఈ ప్రపోజల్స్ అనేవి పంపించమని చెప్పారు. సో చాలా ఫేవరబుల్గా జరుగుతుంది ఈ ప్రాసెస్ అంతా కూడా. ఎక్కడ కూడా I understand చాలా కొంచెం వాల్యుయేషన్ తగ్గింది. ఎందుకు అంటే సేల్స్ యావరేజెస్ అలా అయినందుకు. చుట్టుపక్కల ఒకే సర్వే నెంబర్లో చుట్టుపక్కల ఆ 1 కిలోమీటర్ రేడియస్లో 3 ఇయర్స్లో యావరేజ్ ఎంత వచ్చింది. సో ఇది కూడా మనం పరిగణనలో తీసుకోవాలి. జస్ట్ because మన పక్క సర్వే నెంబర్లో లేఅవుట్ ఉన్నంత మాత్రాన మనకి ఎక్కువ ల్యాండ్ వస్తుంది అనేది మనం ఇది ఒక మిస్నోమర్, ఇది తప్పు. ఆ వాల్యుయేషన్ అనేది ఎస్ఆర్ఓలో వాళ్ళు ఇచ్చిన వాల్యూస్ ప్రకారం చేయవలసి వస్తుంది.
Hi Nellore, please subscribe to N3 TV.
Medicover hospitals Nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.